Praise the lord. ప్రార్థన అనేది దేవునితో మనము మాట్లాడే సంభాషణ. ప్రార్థన ద్వారా మనము ఎక్కువ దేవునితో సంభాషణ చేస్తే దేవునికి అతి సమీపముగా మనము ఉండగలుగుతాము. దీని ద్వారా దేవుని ఉద్దేశం ఏంటో, దేవుని ఆలోచనలేంటో మనం స్పష్టంగా గ్రహించగలుగుతాము. మన సృష్టికర్త అయిన దేవునితో మనం సంభాషించటము, మాట్లాడటము అనేది ప్రార్థించడం ద్వారానే అది సాధ్యమవుతుంది. ప్రార్థన అనేది మన అవసరతల కొరకు మనం నోటితో ప్రార్థించడం మాత్రమే కాక మన హృదయము, మన మనస్సు దేవుని వైపు ఎత్తిపట్టడము, దేవునిపై ఆధారపడటము అయి ఉంది. అందుకే దేవునితో సహవాసం చేయుట ఎలానో తెలిసి ఉన్నవారు, ప్రార్థించుట అంటే ఏమిటో తెలిసి ఉన్నవారు పెద్ద శబ్దంతో గట్టిగా ప్రార్థిస్తారు, మౌనంగా ప్రార్థిస్తారు, దేవునికి అర్థమయ్యేటట్లు హృదయంతో మనస్సుతో ప్రార్థిస్తారు. మౌనంగా ఉండి దేవుని వైపు ఆధారపడి ఉండటం కూడా ప్రార్థనే అయి ఉంది. తల్లిదండ్రులు పిల్లల అవసరాలను వారికంటే ముందే తెలుసుకొని అందించగలుగుతారు. అదే విధముగా దేవుడు కూడా మన కోసం మనం అడగకముందే కల్పించుకొని మన అవసరతలను కొన్ని సమయాల్లో తీరుస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా అనంటే అది ఎలియాజరు ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడు. ఇది ఆదికాండము 24వ అధ్యాయం 15 వచనంలో మనకు కనబడుతుంది. ఎలియాజరు ఇంకా ప్రార్థన పూర్తి కాకముందే రిబ్కా వచ్చి అదేవిధంగా ఎలియాజరు ప్రార్థించిన విధంగానే స్పందించి నీరు ఇచ్చింది. అంటే దేవుడు ఎలియాజరు ప్రార్థించకముందే తను మాట్లాడుతుండగానే దేవుడు జవాబుని సిద్ధం చేశాడు. 1వ రాజులు 17వ అధ్యాయము 6వ వచనంలో కూడా మనము ఇక్కడ దేవుడు ఏలియాకు కాకోలం చేత కాకుల ద్వారా తనకి ఆహారాన్ని సిద్ధం చేస్తూ వచ్చాడు. ఏలియా ప్రవక్తకు కరువు కాలంలో కాకి ద్వారా ఆహారమును అందించడం అనేది ఏలియా దేవునితో తన పరిస్థితి చెప్పకముందే ఆయన తన దాసుడి అవసరాన్ని ముందే తెలుసుకొని ఏర్పాటు చేశాడు. అందుకని మత్తయి 6:8 ఉంది, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమిటో దేవునికి తెలియను అని ఉందన్నమాట. అంటే మనం మన పరిస్థితి, మనకి ఏం జరుగుతుంది, మన అవసరతలు మనము అన్నిటినీ దేవుని దగ్గరికి చెప్పకముందే దేవుడికి మన గురించి సమస్తము తెలుసున్నాయి. దేవుడు మన పరిస్థితిని ముందుగా తెలుసుకొని మన కోసం సమకూర్చే ఒక తండ్రి లాంటి వాడు అనమాట. మనకి మనం కోరుకునే ముందు కూడా దేవుడు మన అవసరాలను, అంటే మనము ప్రార్థించే ముందు కూడా దేవుణ్ణి మన అవసరాలను గ్రహించి తనకి ఇష్టంగా తన చిత్తానుసారంగా సమాధానం ఇస్తాడు. మనం విశ్వాసంతో ఆయనపై ఆధారపడితే సరైన సమయంలో సరైన రీతిలో ఆయన తన జవాబుని ఇస్తాడు. ప్రార్థన అంటే దేవునితో సంభాషణ. ఇది కేవలం మన కోరికలను, మన అవసరాలను దేవునికి చెప్పుకోవటం మాత్రమే కాదు, కానీ దేవుణ్ణి స్తుతించడము, కృతజ్ఞతలు చెల్లించడము, మన అవసరాలన్నింటినీ దేవుని సన్నిధిలో, మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించటము అయి ఉంది.
మనము దేవుణ్ణి ప్రార్థించే ముందు మనము దృష్టి పెట్టాల్సిన ప్రధానమైన అంశాలు. చాలామంది ప్రార్థిస్తున్నాము సమాధానం రాదు అంటారు ప్రార్థన గురించి తెలియని వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఎట్టి రీతిలో ఉండి దేవుణ్ణి ప్రార్థిస్తే జవాబు వస్తుందో తెలియదు. అట్లాంటి వారి కోసము ఈ అంశాల దృష్టి పెట్టాలి వాళ్ళు. ప్రార్థన దేవునితో వ్యక్తిగత సంబంధము. యిర్మీయా 33 అధ్యాయము 3వ వచనము, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను తెలియజేయదు. అంటే మనకి అవి పెద్దవి కానీ చిన్నవి కానీ మన అవసరానికి సంబంధించిన ఏ విషయాలన్నా దేవునితో మనం మొరపెట్టినప్పుడు, వ్యక్తిగతంగా ఇది మనం దేవునికి ప్రార్థించినప్పుడు, దేవునితో ఒక నరునితో మాట్లాడినట్టు సంభాషణ మనం చేసినప్పుడు దేవుడు మనకన్నిటినీ బయలుపరుస్తాడు. అంటే ఆసక్తితో మనము దేవుడిని అడిగినప్పుడు మనకి బయలుపరచనిదే అంటూ ఏదీ లేదనమాట. సమస్తము దేవుడు బయలుపరుస్తాడు. ఇది మనకున్న నమ్మకాన్ని, ఈ వాక్యము దేవునితో ఇటువంటి వ్యక్తిగత అనుభవము మనకున్న నమ్మకాన్ని, దేవునితో మన ఒక సంబంధాన్ని తెలియజేస్తుంది అనమాట ఈ వాక్యం యిర్మీయా 33:3 వచనము. రెండవది ఏంటంటే ప్రార్థనలో విశ్వాసము, ధైర్యం మనకు అవసరము. మనం దేవుణ్ణి ప్రార్థించడానికి ప్రధానమైన కొన్ని విషయాలు మనం చూస్తున్నాం కదా. అందులో రెండవది ప్రాముఖ్యమైన అంశము, ప్రార్థనలో మనం విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మత్తయి 21వ అధ్యాయము 22వ వచనము, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుతారో అవి దొరుకునవని నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందురని వారితో చెప్పాను. హెబ్రీ ఇది ఈ వాక్యంలో ఏముందంటే, మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక నమ్మకం దేవుడు నాకు ఇస్తాడు అన్న ఒక నమ్మకాన్ని మనం కలిగి ఉండి దేవుని ప్రార్థించాలన్నమాట. అప్పుడు అంటే మనం కలిగి ఉన్న విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకి వాటిని మనం అడిగిన మనవులను మనం దయచేస్తాడు. ఇంకొకటి ఏంటంటే ప్రార్థనలో మనము ధైర్యాన్ని కలిగి ఉండాలి. హెబ్రీలకు 4వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో ఎలా ఉందంటే, కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం వద్దకు చేరుదాము. అంటే మనం కనికరించబడాలి. మన ప్రార్థన కనికరించబడి మన దేవుడు మన ప్రార్థనను కనికరించి మన అవసరతలను జవాబు దయచేయాలి. అంటే మనము ధైర్యంగా కృపాసనం వద్దకు వెళ్ళాలి. ఈ ధైర్యము మనకి ఎట్లొస్తుంది? మనము దేవుని ప్రార్థించే ముందు ఇప్పుడు తెలుసుకుందాము. మనము దేవుణ్ణి ప్రార్థించే ముందు మన మనసు, మాటలు, ఆలోచనలు, చర్యలు అంటే మన సమస్త ప్రవర్తన అంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి. అంటే ప్రార్థనలో ఇది ఎందుకు ముఖ్యమంటే, యెషయా 59:2 వచనంలో మీ పాపములో ఆయన ముఖమును మీకు మరుగుపరచను కనుక ఆయన ఆలకింపకున్నాడు. మన పాపాలనంట దేవుని ముఖాన్ని మనము చూడనీయకుండా ఆటంకంగా ఉన్నాయంట. అందుకోసమని దేవుడు మన ప్రార్థనను ఆలకించడంటే పాపములు అనేది ఏదన్నా ఉన్నప్పుడు దేవుడు మన వైపు దృష్టి ఉంచడు అనమాట. దేవుడు దృష్టి ఉంచితే మనకి కనికరించబడినట్లే, దేవుడి దగ్గర నుంచి సహాయం వచ్చినట్లే. అందుకే అడుగుతూ ఉంటారు కదా దైవజనులు, ప్రభు మీ కనుదృష్టి నా మీద ఉంచండి అని భక్తులైన వాళ్ళు చాలామంది వేడుకుంటూ వచ్చారు పరిశుద్ధ గ్రంథంలో. అంటే దేవుని కనుదృష్టి మన మీద ఉండాలంటే, అంటే దేవుని ముఖాన్ని మనం చూడాలి అంటే మన పాపాలు ఏమి కూడా, మనలో పాపాలు అనేవి ఏమీ లేకుండా ఉండాలి. ఒకవేళ పాపం అనేది ఏదన్నా ఉంటే అది దేవుడు మన వైపు చూడనీయకుండా ఆటంకంగా ఉంటుంది అనమాట. అందుకే దావీదు రాశాడు, నేను వేకున లేచేదను నీ ముఖ దర్శనం చూసేదను అన్నాడు. అంటే మనం దేవుడు ప్రార్థన ద్వారా మన అవసరతలన్నీ దేవుని సన్నిధిలో కుమ్మరించాలనుకున్నప్పుడు మనలో ఎటువంటి దోషం అనేది లేకుండా ఉండాలన్నమాట. పాపాన్ని విడిచిపెట్టాలి. మనము మన పొరపాట్లు అంటే మనసు ద్వారా చేస్తాము, అంటే మనకు తెలియకుండా చేస్తాము. కొన్ని కొన్ని ఇతరులను బాధ పెడతాము మాట ద్వారా, కొన్ని కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా కొన్ని కొన్ని పనులు చేయొచ్చు. అట్లా మాట, తలంపు, క్రియ, ఆలోచన అంటే మన ఆలోచన రాకముందే దేవుడికి సమస్తం తెలుసు. ఇవన్నిటిని బట్టి కూడా మనము దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఏం చేయాలంటే పశ్చాత్తాపడాలి. ప్రభువా నా ప్రార్థన, మనం నిజంగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి మన ప్రార్థనకు జవాబు రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు పరిశుద్ధంగా ఉండాలి మనము. అంటే మన హృదయం పరిశుద్ధంగా ఉండాలి. దేవుని రక్తం చేత కడగండి ప్రభా, నేను ఎక్కడైనా తప్పిపోయానేమో అన్న ఇదితోటి, అన్న భయంతో మనం అడిగినప్పుడు దేవుడు అన్నీ దేవుడి సన్నిధిలోకి వెళ్ళి మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు సమస్తాన్ని తెలియజేస్తాడు. అప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళక ముందైనా ఎప్పుడైనా రాంగ్ చేశాను, తప్పు చేశాను, ఆలోచించాను, మాట్లాడాను అనుకున్నప్పుడు వెంటనే మనం దాన్ని వెంటనే క్షమాపణ కోరుకోవాలి. ప్రభా మీ రక్తంలో కడగండి అని. దాన్ని అంటే తర్వాత మర్చిపోతూ ఉంటాము ఒక్కొక్కసారి. అందుకోసమని నేనైతే అడుగుతూ ఉంటాను, ఒకవేళ నా మాటల, తలంపుల, క్రియలు ఎక్కడన్నా మర్చిపోయానేమో ప్రభా, నాకు గుర్తు చేయండి. మర్చిపోయిన వాటి అన్నిటిని గురించి కూడా నన్ను క్షమించండి, వాటన్నిటిని మీ సన్నిధానంలో తీసుకొస్తున్నాను, నా ప్రార్థన అంగీకరించండి, మీ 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 పరిశుద్ధమైన రక్తాలను కడగండి అని ప్రార్థిస్తూ ఉంటాను. అట్లా మనం మర్చిపోతామేమో, అట్లా వాటన్నిటిని గురించి కూడా దేవుని సన్నిధిలో వెళ్ళినప్పుడు మనము అడగాలన్నమాట. ఎందుకంటే మనం దేవుడి దగ్గర నుంచి ఆన్సర్ రావాలంటే ఖచ్చితంగా మనము మన హృదయం అనేది పరిశుద్ధంగా ఉండాలి. హృదయ శుద్ధి కలిగిన వాళ్ళు మాత్రమే దేవుణ్ణి చూస్తారు, దేవుని ముఖ దర్శనాన్ని ప్రార్థన ద్వారా చూస్తారు, దేవుణ్ణి వాళ్ళకి దేవుని నుంచి జవాబు అనేది వస్తుంది. హృదయ శుద్ధి లేని వాళ్ళకి, అంటే దేవుని రక్తంతో కడగబడిన వాళ్ళ ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఇంకొకటి ఏంటంటే దేవునిలోకి మనం వచ్చినప్పుడు కూడా మనం వేడుకుంటాము. అంటే హృదయశుద్ధి లేని వాళ్ళు, దేవుని రక్తంతో కడగబడిన వాళ్ళు కూడా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అది ఎప్పుడంటే దేవునితోటి మనము ప్రభా నా పాపాలను క్షమించని వేడుకుంటాం కదా, అప్పుడు ఆ ప్రార్థన ఆలకిస్తాడు. అది వేరే ప్రార్థన. హృదయశుద్ధితో రక్షణ లేకుండా, అంటే దేవుని అంగీకరించకుండా ఉన్నప్పుడు చేసిన ప్రార్థన, మన పాపాల కోసం క్షమాపణ అడుగుతున్నాము, అది వేరే ప్రార్థన. ఇదేమో రక్షించబడిన తర్వాత మన అవసరతల కొరకు, ఆత్మ సంబంధమైన శరీర సంబంధమైన అవసరతల కొరకు మనం అడుగుతాం కదా ఈ ప్రార్థన. ఇది మనము హృదయ శుద్ధి కలిగి ఉండాలి. హృదయ శుద్ధి కలిగినప్పుడే మన దేవుడు మన అవసరతను తీరుస్తాడు. 1 యోహాను 1వ అధ్యాయము 9వ వచనంలో ఉంది, మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. ఇక్కడ ఈ వాక్యము. అందుకనే దేవుని మనం ఒప్పుకోవాలి. దేవుని సన్నిధిలోకి వెళ్ళి మన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపములను క్షమిస్తాడు. మన సమస్త దుర్నీతి నుంచి పవిత్రపరిచి మన హృదయాన్ని దేవుని సన్నిధిలో ప్రోక్షించబడిన హృదయాలతో, దేవుని రక్తం చేత శుద్ధీకరించబడిన హృదయంతో మనం దేవుని సన్నిధిలోకి వెళ్ళటానికి దేవుడు సహాయం చేస్తాడు. మంచి మనసుతో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనము ఇతరుల పట్ల ద్వేషము, అసూయ, కక్ష ఇట్లాంటి ఏమి లేకుండా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు, అంటే ఒక ప్రేమ, ఇతరుల పట్ల ఒక ప్రేమను కలిగిన మనసు కలిగి మనము దేవుని సన్నిధిలోకి ప్రార్థించడం, మన ప్రార్థనలకు జవాబు దయచేస్తాడు అనమాట దేవుడు. ఇది మత్తయి వ్రాసిన సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో కూడా దీనికి ఉంది. మనుషుల అపరాధములు మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమించును. మనము మన పాపములను దేవుడు ఇతరులను మనం క్షమించే మనసు మనకున్నప్పుడు దేవుడు మన పాపాలను క్షమిస్తాడు, క్షమించి మన అవసరతలను తీరుస్తాడు. అంటే ఈ లోకంలో చాలామంది మనకి మన కోపాన్ని తెప్పించేటట్లు, మనల్ని హింసించేటట్లు రకరకాల మాటలు, చేష్టలు అన్నీ ఉంటాయి. కానీ దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు మన ప్రార్థన అనేది, మన అవసరత అనేది మనకు అత్యవసరం. దేవుని నుంచి పొందటం అనేది అవసరం. కాబట్టి మనము మన అవసరతను బట్టి ఎదుటి వ్యక్తినన్నా మనం క్షమించగలిగి ఉండాలి. అప్పుడు దేవుడు అటువంటి మనసు ప్రభా తీసేయి, నాకు క్షమించగలిగే మనసు ఉన్న అన్న స్వచ్ఛమైన మనసుతోటి మనం దేవుణ్ణి అడిగినప్పుడు మన ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. కాబట్టి మనం దేవునితో మాట్లాడేటప్పుడు మన హృదయం పరిశుద్ధంగా, సత్యంగా ఉండాలి. యథార్థంగా అంటే సత్యంగా అంటే యథార్థంగా ఉండాలి, పాపం లేకుండా ఉండాలి. ఇటువంటి ప్రార్థనకి దేవుడు వెంటనే జవాబిస్తాడు. ఆసక్తి అన్నది కూడా ఉండాలి మనకి. యాకోబు 5వ అధ్యాయము 16వ వచనము, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకోండి, మీరు స్వస్థ నొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయడు. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనది బహు బలము గలదై ఉండును అంటున్నాడు. బహు నీతిమంతుని విజ్ఞాపన చూసారా? నీతిమంతుని విజ్ఞాపన బలము కలిగి ఉంటుందంట. అంటే అనీతిమంతుని విజ్ఞాపనకు జవాబు రాదు. అంటే దేవుని రక్తంలో కడగబడిన వారి విజ్ఞాపన అన్నది బలం కలిగి ఉంటుంది. వారి ప్రార్థన కూడా వెంటనే జవాబు వస్తుందన్నమాట. మన హృదయం అందుకే పరిశుద్ధంగా ఉండాలి. పాపాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో మనము దేవుని వైపు దేవుని ముఖ దర్శనం చూడాలి. అంటే దేవుని ముఖాన్ని మనము ప్రార్థన ద్వారా దేవుణ్ణి మనము ఆయన ముఖాన్ని చూడాలన్నమాట. ఇంకొకటి నాలుగవ అంశం ఏంటంటే ప్రార్థన దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. 1 యోహాను 5వ అధ్యాయము 14వ వచనము, మనం ఏం అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకున్నవి మనకు కలిగినవని ఎరుగుదము. అంటే మనం అడిగేవన్నీ కూడా కొన్ని దేవునికి అయిష్టంగా ఉన్నాయి కూడా మనం అడగవచ్చు. అంటే మనకు నష్టాన్ని కలుగజేసి ఏ నష్టమో ఏవి మంచో మనకైతే తెలియదు, కానీ కొన్నిటిని మనం అడగాలనుకుంటాము, అవి కావాలనుకుంటాం. కానీ అవి మనకు వచ్చిన అవి మనకు వచ్చినప్పుడు వాటి ద్వారా మనకు నష్టాన్ని, అంటే మన ఆత్మీయ జీవితానికి నష్టాన్ని కలిగించి ఉండొచ్చు. అందుకోసమని దేవుడు ఏం చేస్తాడంటే మనం ప్రార్థించినప్పుడు దేవుని చిత్తానుసారంగా మనకు మంచి అయ్యి అన్న వాటిని బట్టి దేవుడు మన అవసరం తీరుస్తాడు. అందుకోసమని దేవుడికి చిత్తానుసారంగా ఉండాలి అని మనము ప్రార్థించాలి. ఒకవేళ మన ప్రార్థనకు జవాబు అంటే జవాబు రాదు అని అంటానికి కాదు, మన ప్రార్థించేటప్పుడు మనకు తెలుస్తుంది మనం అడిగేది మన అవసరత దేవునికి ఇష్టమా కాదని మనకి తెలిసిపోతుంది. అట్లా దేవునికి ఇష్టమని మనం అడిగినప్పుడు మనకు ఖచ్చితంగా జవాబు అనేది మనకు వస్తుంది. అంటే మన కోరికలు, మన అవసరతలు, మన ప్రార్థన మనవులు దేవుని ఆలోచనలకు సరిగ్గా సరిపోవాలన్నమాట. అప్పుడు ఇటువంటి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఐదవది ఏంటంటే ప్రార్థనలో స్థిరత్వం అనేది ఉండాలి. 1వ దెస్సలోనిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయడం ఉంది. ఎడతెగక అంటే మనము మోకరించి ప్రార్థన చేస్తాము. అంటే ఒక మోకరించి ఒక ప్రార్థనతోటే మనకు సరిపోదు. ప్రార్థన అన్నది మనము ప్రార్థించి లేచిపోతాము. చాలామంది ఏం చేస్తారంటే ప్రార్థన అంటే ప్రార్థన గురుకుల్లో కానీ లేకపోతే వ్యక్తిగతంగా మన అవసరాలని ప్రార్థిస్తాము. ప్రార్థించడం వరకే సరిపోదు, అది రోజు అలాగ ప్రార్థించుతాం అన్నట్లు అది ఎడతెగని అదొక రకమైన ఎడతెగని ప్రార్థన కావచ్చు. కానీ నిజంగా ఎడతెగని ప్రార్థన అంటే ఎలా ఉంటుందంటే, నాకు ఏదన్నా అవసరత వస్తే అవసరత కొరకు ప్రార్థిస్తాను. ఇంకా దేని మీద నాకు మనసు ఉండదు. అది తీరే వరకు నా మనసు అదొక ధ్యానంలాగా ఉంటుందన్నమాట మనసులో. అది ఇంకా ఏ ఆలోచన రాదు. వంట చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా, పిల్లలకి ఏం చేస్తున్నా, మనసులో అంతా ఆఖరికి బాత్రూంలో స్నానం చేస్తున్నా, ఏం చేస్తున్నప్పుడు కూడా నాకు ప్రభు అది నాకు దయచేయి ప్రభు, ఆ అంశాన్ని తీర్చండి, ఆ అంశం కావాలి, ఇంతే. ఒక ఇంకొక వేరే పాయింట్ అన్నది, వేరే అవసరం అనేది నాకు ఉండదు. దాని గురించే నాకు మనసులో అంత ధ్యానం ఉంటుంది. ఏం చేస్తున్నా కానీ పాయింట్ అక్కడికి వచ్చేస్తాను అనమాట. ఏం బైబిల్ ఏం చదువుతున్నా, ఏం చేస్తున్నా కానీ లాస్ట్కి అక్కడికి వచ్చేస్తాను. ఏది చదివినా ఏది చేస్తున్నా కానీ ఆ అంశం ఏది లాగానే నాకు అనిపిస్తూ ఉంటుంది. అవసరత కొరకే అన్నట్లు నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే దాని గురించి దేవుడు నాకు కనబరుస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట, ఒక అవసరత. అట్లా ఆ అవసరత గురించి నేను ఎడతెగకుండా ప్రార్థన చేస్తూ ఉంటా. ఒక్కొక్కసారి అంటే మనకి పండుకున్నప్పుడు కూడా ప్రార్థిస్తున్నట్టు కల్లోకి వస్తూ ఉంటుంది. అంటే మన తీవ్రత, మన అవసరత యొక్క తీవ్రత మనకు అలాగ తెలియచేస్తూ ఉంటుంది అనమాట. అంటే మనము ఇట్లా మనం ఎడతెగని ప్రార్థన అంటే ఇది. మన మనసు అన్నది ఆ విషయం కొరకు దేవునితో ఎడతెగకుండా పట్టుకోవాలి దేవుణ్ణి. ప్రార్థన తప్ప ఇంకొకటి ఉండదన్నమాట. అంటే ఆ అవసరత అలా ఉంటుంది. కూర్చున్నా, నించున్నా, ఏం చేస్తున్నా కానీ ప్రభా నాకు అది ప్రభా అజ్జే అజ్జే ప్రభా అజ్జే ఇట్లనే అంటూ ఉంటాము. అది ఎడతెగని ప్రార్థన. ఇటువంటి ఎడతెగని ప్రార్థనకి వెంటనే టకీమని మనకి జవాబు దేవుడు వచ్చేస్తుంది అనమాట. ఎంత తొందరగా అంటే అంత తొందరగా వచ్చేస్తుంది. అంటే దేవుడు అక్కడ ఏం చేస్తాడంటే మనము ఆ ఎడతెగని ప్రార్థనలో ఉన్నప్పుడు మనము ఇది తినాలని కానీ, ఇది ఏదో చేయాలని కానీ, మన అసలు ఆహారం మీద కూడా మన మనసు వెళ్ళదనమాట. ఎందుకంటే ఆకలి కూడా కాదు, ఎందుకంటే దేవుడు అది తీర్చే వరకు మనకు ఆకలి అనేది కాదనమాట. అంటే ఇటువంటి ఎడతెగని ప్రార్థన అనేది మనం చేసినప్పుడు ఇది ఉంటుందన్నమాట. అంటే మన అవసరత ఎంత తీవ్రంగా ఉంటుందో దాన్ని బట్టి మనం మన చర్య అలాగ ప్రవర్తిస్తామన్నమాట అటువంటి రీతిలో. ఇటువంటి ఎడతెగని ప్రార్థన అన్నది చేసినప్పుడు దేవుడు అంటే తీవ్రమైన ప్రార్థన, ఎడతెగని మన అవసరత కొద్ది తీవ్రంగా మనము దేవునితో సంభాషించినప్పుడు ఇది ప్రార్థన, ఇది నిజమైన ప్రార్థన. అంటే దేవునితో సంభాషించడం అన్నది. ఇటువంటి ప్రార్థనలో మనకు జవాబు వస్తున్న కొద్దీ దేవునితో ఎక్కువ సహవాసాన్ని మనం కలిగి ఉంటాము. దేవుని వదిలిపెట్టము. మనల్ని అనొచ్చప్పుడు మనం దేనికి కూడా, నేను కూడా దేనికి ఎవరి మీద ఆధారపడను అనమాట. ఎందుకంటే ఏ రిలేషన్ ఉన్నా వేస్టే. నాకు వివాహం కాకముందు నుంచి కూడా నేను దేవుణ్ణి ఆధారపడుతూ వచ్చాను. నాకు ఇది step by step, step by step ఇలా ప్రతిదీ కూడా ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్తా, ప్రార్థన చేస్తా. నాకు ఇలా ఇలా ఇలాగ అయిపోయి నాకు ఏమనిపించింది అంటే ఏ రిలేషన్ కూడా నాకు ఈ లోకంలో మనం బంధువులు ఉన్నాం, కుటుంబంలో ఉన్నాము, అన్నీ ఉన్నా కానీ ఏ రిలేషన్ కూడా మనకు పనికిరాదు. ఎందుకంటే దేవునిపై మనం ఆధారపడంది బయట వాళ్ళ నుంచి దేవుడు సాయం చేస్తాడు, ఇంటి వాళ్ళ నుంచి సాయం చేస్తాడు, మనకు తెలియదు. కానీ మనం దేవునిపై ప్రార్థన ద్వారా ఆధారపడినప్పుడు మాత్రమే ఏ రిలేషన్ అయినా మనల్ని చూస్తుంది. కాబట్టి ఈ రిలేషన్లన్నీ వేస్ట్. తల్లి, తండ్రి, తోబుట్టువులు, భర్త, ఈ పిల్లలు, ఇవన్నీ వేస్ట్, వ్యర్థం. మనం ఎందుకంటే వీళ్ళకి మన బాధ్యత ఎంతవరకు అంతవరకు చేయాలి. కానీ వీళ్ళ మీద కాదు మనం దృష్టి పెట్టేది. మనం దేవుని మీద దృష్టి పెట్టినప్పుడు మనం ఇవన్నీ వేస్టే. ఈ రిలేషన్లు, ఈ అనుబంధాలు, ఈ కుటుంబాలు ఇవన్నీ వేస్టే. దేవుడు మాత్రం, అంటే దేవుడు మన అవసరం తీర్చాలని మనం దేవునితో పోరాడినప్పుడు వీళ్ళ నుంచి మనకి సహకారం వస్తుంది. మనం పోరాడినప్పుడు వీళ్ళు కూడా ఏమి చేయలేరు. కాబట్టి వీళ్ళంతా ఈ రిలేషన్లు అన్నీ వేస్ట్, వీళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వకూడదు అని నాకైతే ఆలోచన వచ్చిందనమాట. నా వివాహం కాకముందు నుంచి ఇలానే నేను దేవునిపై ఆధారపడతాను ఉంటూ ఉంటాను అనమాట. అందుకే నా భర్త అంటూ ఉంటాడు నాతో, నీకు దేవుడికి మొదటి స్థానం ఇస్తావు కదా నువ్వు, నీకు ఇంకెవరు అవసరం లేదు కదా అని. అవును కదా, దేవుడికే మనం మొదటి స్థానం. ఎందుకంటే మనం ఏం దేవుడు అంటే మనుషులేంటి, రిలేషన్లు, బంధుత్వాలు ఏంటో మనం ఎరిగి ఉన్నాము. మన బంధుత్వాల ద్వారా అంటే దేవుడు పెట్టిన ఈ రిలేషన్ ద్వారా మనకి ఆ అవసరం తీర్చబడటం లేదు. దేవుడిపై ఆధారపడితేనే వీళ్ళు మనకు చేస్తున్నారు. అది మనం గ్రహించినప్పుడు వీళ్ళకి ఎందుకు ఇస్తాము మొదటి ప్రాధాన్యత? ఇవ్వలేము. దేవుడికే మొదటి ప్రాధాన్యత ఇస్తాము. అంటే ఎవరు ఎక్కువ మన అవసరం తీరుస్తున్నారో, మన మన అంటే మన అవసరతను గ్రహించి వెంటనే మనకు చేస్తున్నారు, వాళ్ళని ఎక్కువ మనం ప్రేమిస్తాం కదా. అది ఇటువంటి అనుభవం ఉన్న వాళ్ళు దేవుడిని ఎప్పటికీ వదిలిపెట్టరు. దేవుడితోటి సహవాసాన్ని, ఇటువంటి సహవాసాన్ని, దేవుడితో సహవాసం గుర్తించున్న వాళ్ళు దేవుడితోటి ఎక్కువ అటాచ్మెంట్ కలిగి ఉంటారన్నమాట. అంటే దేవునితో ఎక్కువ అనుబంధాన్ని ఇట్లా మనం కలిగి ఉంటున్నప్పుడు మనుషులతోటి కూడా మనం ఎక్కువ, అంటే మనం అర్థం చేసుకుంటే అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోకపోతే ఇక వాళ్ళ వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. అంటే ఆత్మీయులు అంటే మనల్ని అర్థం చేసుకుంటారు. అది మనము ఏదేమైనప్పటికీ మనం దేవునితో ఇటువంటి సాహసం కలిగి ఉన్నప్పుడు మన గురి అన్నది, మన దృష్టి అన్నది, మనం ముఖ దర్శనం అన్నది దేవుణ్ణి మనము చేయగలుగుతాం. దేవుని ముఖ దర్శనమే మనం చేయగలుగుతాము, దేవుణ్ణి మనము పట్టుకుంటాము. అంటే ఇటువంటి ప్రార్థన, ఇటువంటి సంభాషణ ఇది గుర్తించి ఉన్నప్పుడు దేవుణ్ణి ఎవ్వరు వదిలిపెట్టలేరు అనమాట. అందుకే మన జీవితంలో ప్రార్థన అన్నది ప్రాముఖ్యమైనది. ఇది గుర్తించినప్పుడు ఆ వ్యక్తి దేన్నైనా జయిస్తాడు, ఎవ్వరికి భయపడడు. Praise lord. ఈ వాక్యాన్ని దేవుడు వినటువంటి వారిలో ప్రార్థన గురించిన ఒక దేవునితో సాహసము చేయుటలో ఒక నూతన ఆశను కలిగించునుగాక. Amen, amen, amen.